అసలు లేనటువంటి ఆలోచన లేదు. పదే పదే ఎన్ని సార్లు బాగుంది. ఫోన్ ఫోన్లో క్లియర్గా చెప్పుంటారు, రెజల్యూషన్ చేసామండి, ఆ రెజల్యూషన్ చేసిన కాపీ ఇచ్చారు. దాని పని సర్పంచ్ తీర్మానాలు ఆ కాపీలు ఇవ్వండి అని అంటే నాన్స్తా ఉంటారు. నాకు తీర్మానం చేసిన కాపీని ఇంకోసారి మీరు అందరూ ఇంకో కాగితం తండి, మళ్ళీ మీటింగ్ పెడతానని అంటే ఏంటది? ఎన్నిసార్లు మీటింగ్ పెడతారు ఒక ఇష్యూ మీద?
ఈ లోపు టైం అయిపోతుంది అనుకున్నాడు, టైం అయిపోయింది చేశాడు.
వాంటెడ్గా ఇట్లా చేస్తూ చేస్తూ టైం వేస్ట్ చేసుకున్నారు. ఈరోజు మమ్మల్ని మా జనాల్ని ఇబ్బంది పెట్టారు.
మూడు నెలల నుంచి ప్రయత్నాలు, మా ప్రయత్నాలు మూడు నెలల నుంచి. ఆయన నెల్లూరులో ఫ్యామిలీ, నెల్లూరుకు పోతే వేపినకి పోతే నెల్లూరు ఫ్యామిలీ, నెల్లూరు సర్పంచ్ ఎక్కడ ఉండాలి? పంచాయతీలో ఉండాలి. ఏపీలోకి పోతే నెల్లూరు రమ్మంటారు, నెల్లూరుకు పోతే హైదరాబాద్లో రమ్మంటారు. ఏ ఎందుకయ్యా
అసలు ఇంట్లోకి రానివ్వడండి అతను. నేను పోతే
నువ్వు చేయలేనప్పుడు సర్పంచ్గా రిజైన్ చేసి ఎవరన్నా చేసేవాడు ఉంటాడుగా.
సరే వాళ్ళు ఒక మాట, వాళ్ళైతే సర్పంచ్ మాటలు ఏం చేసే అంటే దీన్ని అడిగింది ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మాకు మరో దారి లేదు. ఒకటి మాకు అధికారులు పై అధికారులు తెలియాలంటే ప్రెస్ మీట్ పెట్టడం లేదు అని అంటే వాళ్ళు చేస్తారని నమ్మకాలు అయితే మాకు ఎక్కడ లేవు. ఇప్పుడు అడిగితే కూడా ఆయన అడ్డదుడ్డ సమాధానం చెప్తున్నారు.
సర్లే
మూడు నెలలు అయిపోతుంటే ఎక్కడ చేస్తారు?
ఆ ప్రభాకర్ గారు మూడు నెలల నుంచి అన్ని అన్ని ఏరియాల్లో ఆ నోటిఫికేషన్ ప్రకారంగా కాపీ వచ్చిన కాపీలు చేసి పంపించేశారు.
మూడు నెలల నుంచి
ఎంత పెండింగ్ పెడతారు, ఎన్ని రోజులు పెండింగ్ పెడతారు నాకు అర్థం కాకుండా.
చేయాలని అసలు వాళ్ళకి లేదు కదా బ్రదర్.
ఎన్ని రోజులు పెండింగ్ పెడతారు ఆ రకంగా చూడండి. అది
సరే మాట్లాడదాం, కూర్చొని మాట్లాడి అసలు ముందు అది ఏం జరిగింది చూసి.
ఏడు కిలోమీటర్లు పోవాలంటే ఆటో పెట్టుకొని పోవాలి.
ఇప్పుడు మేము మాకు పని కావాలి.
అది ఇబ్బంది. నా నాలుగే ఎక్కువ, ఏడు కిలోమీటర్లు
చెప్పండి సార్.
ఎనిమిది కిలోమీటర్లు అండి అడవి, ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంది, అడవి ఉంది.
ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు మొత్తం.
అడవిలో వెళ్ళే ఇబ్బంది ఉంది. అది స్పష్టంగా ఆల్రెడీ తీర్మానంలో ఇచ్చున్నారు, రాశారు.
తెలుగు కాలు ఒకటి. ముసలోళ్ళు పోయేటప్పుడు ఎక్కడ దారి పడితే
చాలా ఇబ్బంది పెడుతున్నారు పంచాయత్ సెక్రటరీ గారు వాళ్ళు, చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ శ్రీకాంత్ గారు, ఆ ప్రభాకర్ అనే వ్యక్తులు అయితే అసలు అసలు కేవలం ఎంతకు మరి
దారి పడితే ఏమైపోతుంది?
రాపో రాపో
మొన్న మాట్లాడితే ఫైనల్ గా నేను కూడా దళితుడు నేను అంటాడు. మాకు దళితుడు కార్డు అవసరం లేదయ్యా, మాకు పని చేసి పెట్టు, మీ దగ్గర నుంచి పని అడుగుతున్నాం మేము.
అదేలే అదే రెజల్యూషన్ పాటు దాని మీద ఫాలో చెకప్ అయిపోవాలి. అది ఒకటి వరకు కరెక్టే.
సార్
అది ఏం జరిగిందో మనకు తెలియదు కాబట్టి కనుక్కొని చేసేద్దాం, ఇబ్బంది లేదు.
సార్ మా ప్రజలకు న్యాయం జరగకపోతే మేము ఓట్లు ఎవరు చేయము, ఏ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయం. మా బాధలు మా కష్టాలు పట్టించుకున్నప్పుడు మేము ఎందుకు ఓటేయాలి చెప్పండి సార్? ఓటేసే ప్రసక్తే లేదు.
ఈవెన్ దో రేషన్కి వెళ్ళాలా, ఈ రేషన్ ఒక రేషన్ షాపుకి పోవాలంటే ఇచ్చేది ఐదు ఐదు కేజీలు బియ్యం ఇస్తారు.
ఏడు కిలోమీటర్లు మూడు
అక్కడికి ఐదు వందల రూపాయలు ఆటో తీసుకుని అక్కడికి పోవాలా?
ఐదు వందల రూపాయలు ఆటో ఆటో
ఎక్కడ కుదురుతుంది చెప్పండి ఇది?
మనిషికి యాభై రూపాయలు ఛార్జీ అక్కడికి మనిషికి.
వాని రెగ్యులర్ ట్రా రెగ్యులర్ ట్రాన్స్పోర్ట్ ఉండేటటువంటి రోడ్డు అని అంటే కాదు, సపరేట్గా ఆటో తీసుకొని ఆడికి వెళ్ళాలి.
పది మంది.
ఏడు కిలోమీటర్లు
ఆడికి వెళ్తే ఆయన ఉంటాడో లేదో తెలీదు, ఆయన ఉంటే ఇస్తాడో లేదో తెలీదు. పోయినా కూడా ఆయన కేర్లెస్గా సమాధానం చెప్తున్నాడు. ఎవరో సమ్ రెడ్డి ఏదో పేరు చెప్తున్నాడు అంతే.
అదే రేషన్ డీలర్ అబ్బా డీలర్లు ఎడబట్టే సమాధానం చెప్తున్నది వాళ్ళు భయంకరంగా.
డీలర్
అబ్బా అసలు ఎస్టీ ఎస్సీలు అసలు పట్టించుకునే లేరు వాళ్ళు. ఏంది వాళ్ళు ఆ ఇబ్బంది అయిపోతుంది.
నేను పది మంది ఆటో పెట్టుకుని పోతే వాడు తోటలో ఉంటాడు.
అలాగా ఆ ఊరు రోడ్డు లేదు.
సాయంత్రం దాకా కూర్చో ఉన్నాను.
ఆ జనాలు ఉండి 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 వాళ్ళ దేశం చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏమంటే నేను తోటలో ఉన్నాను ఉండండి.
ఉమ్, వాళ్ళు చాలా మంది ఇబ్బంది, మళ్ళీ ఆర్థిక బాడుగులు అన్ని సమస్యలు ఉన్నాయి పాప ఆ ఊరైతే.
అవునబ్బాయి, ఏపీ పోతే నెల్లూరు రండి, నెల్లూరు పోతే హైదరాబాద్లో ఉన్నా ఆయన హైదరాబాద్ వచ్చేంత వరకు మనం అక్కడ వెయిట్ చేయాలి.
ఆ, చేసేది ఎక్కడున్నా వాళ్ళ సమస్యలు వాళ్ళు
బ్రదర్ బయట ప్రెస్ మీట్ ఇచ్చేస్తాం బ్రదర్. ప్రెస్ మీట్ చాలా బాధాకరం. వాళ్ళు నడవలే, వాళ్ళు పరిపాలన పరంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సంవత్సరాల తరబడి డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళ తరతరాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మీరు చెప్పండి, పరిపాలన అంటే కనీసం కిలోమీటర్ లోపల ఉంటే తెచ్చుకోవడమే కష్టమైన పరిస్థితి అయితే ఈరోజు ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంది వాళ్ళ ఊరు. ఇబ్బంది తెలుసు ఆయనకి, నిజమే అన్నాడు.
రోడ్డు సక్రమంగా లేదు.
మాట్లాడదు కదా గురించి అందరితో మాట్లాడుతూ
లే.
కూర్చోను.
ఇరవై రెండో తేదీ టైం అయిపోతుంది సార్. ఇప్పటికి మేము కొన్ని ఒక కొన్ని వందల సార్లు చేసాం. శ్రీకాంత్ కాల్ తీస్తే వస్తుంది, అస్సలు ఆన్సర్ చేయడు అతను.
నేను కూడా చేశాను, చాలాసార్లు చేశాను.
ఎన్నిసార్లు చేస్తారు వాళ్ళకి నాకు అర్థం కాకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
చాలు.
నా పేరు Dega Ravi Raghavendra, all India S C S T B C minority united forum జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు Rapur మండల మండల ఆఫీస్ కాడికి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, మూడు నెలలకు ముందు ప్రభుత్వం వారు పంచాయతీల్ని బైఫర్కేషన్ చేసుకోండి అని లాంఛనంగా వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి అనుగుణంగా ఆ నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చినటువంటి మరుసటి రోజే కలెక్టర్ గారికి మేము మా యొక్క అప్పీల్ని, మా యొక్క రిక్వెస్ట్ని ఇవ్వడం జరిగింది. ఇస్తే కలెక్టర్ గారు ప్రాపర్ ఛానల్లో ఇక్కడ కన్సర్న్ ఎంపీడీఓ ఆఫీస్ గారికి పంపడం జరిగింది. ఎంపీడీఓ గారు దాన్ని పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. పంచాయత్ సెక్రటరీకి ఇచ్చిన తదుపరి వాళ్ళు వేపినాపి పంచాయతీకి సంబంధించి వేపినాపి సర్పంచ్ అయినటువంటి, ఏం పేరు ఆమె పేరు కాదు, వాళ్ళు భారీగా సర్పంచ్
భార్య సర్పంచ్
రాధమ్మ గారు,
పాపకండి.
ఆమె వార్డు మెంబర్స్ తోటి రెజల్యూషన్ పాస్ చేసి తీర్మానం చేసి ఒక కాపీ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రెజల్యూషన్ కాపీ ఇవ్వడం జరిగింది. దాని తరువాత మేము పదే పదే పంచాయతీ సెక్రటరీ అయినటువంటి పిఎస్ ఆ పంచాయతీ సెక్రటరీ శ్రీకాంత్ గారి చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఆయన నాకు తెలియదు అంటాడు, బాలకృష్ణ అంటాడు, బాలకృష్ణ నాకు తెలియదు అంటాడు, బాలకృష్ణ ప్రభాకర్ అంటాడు, ప్రభాకర్ గారు శ్రీకాంత్ అంటాడు. ఈరోజు ఇరవై రెండుకి దాని యొక్క కాల పరిమితి అయిపోయింది. మేము ఒక నాకు తెలిసి ఒక వంద సార్లు ఫోన్ చేసాం. స్వయాన మేము వెళ్ళడం జరిగింది. ఏది కన్సర్న్ వేపిన పంచాయతీ సచివాలయంకి వెళ్ళాము. వాళ్ళు లేరంటే నల్లబల్లి నల్లబల్లి అది నెల్లేపల్లి దగ్గరకు ఉన్న అక్కడ ఆ యొక్క సచివాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్ని పరిస్థితులు వివరించి మాకు పలానా టైం ఉంది, ఇలా ఈ టైం లోపల చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసాం.
నెల్లే నెల్లేపల్లి.
అక్కడికి వెళ్తే శ్రీకాంత్ గారు, ఆ ప్రభాకర్ గారు వాళ్ళు చాలా కేర్లెస్గా మాట్లాడుతున్నారు, నెక్ రెక్లెస్గా మాట్లాడుతున్నారు. అంటే కేవలము ఎవరు సపోర్ట్ తీసుకోరు ఈ రకంగా చేస్తున్నారు అనే విషయం మాకు అర్థం కావట్లే. పైపిచ్చి మాకు ఇంకొక డౌట్ కూడా ఉంది. తీర్మానం చేసిన తర్వాత మరి అంటే పెళ్ళైన తర్వాత నచ్చలేదేమో భర్త, లేదంటే భార్యకి భర్త నచ్చట్లే, ఆ రకంగా తీర్మానం చేసినాక వేణుగోపాల్ రెడ్డి వాళ్ళకి నచ్చలేదేమో తెలియలేదు, వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నారేమో తెలియలేదు. ఈ కన్సర్న్ పంచాయతీ సెక్రటరీలు తోక విసరట్లేదు. అడిగి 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 మేము బ్రతిమలాడినా కూడా కానీ సరైన సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ఈ రోజు కూడా నేను ఆ కన్సర్న్ ఏవో గారు లేకుండా ఏవో గారు చక్కగా సమాధానం చెప్తున్నాడు. అక్కడి నుంచి అడిగితే మళ్ళీ కాగితం పెట్టమంటాడు. ఏమండి, ఒకసారి పెళ్ళైపోయి తాలిబొట్టు కట్టేసి తీర్మానం ఇచ్చేసిన తర్వాత ఒక పంచాయతీ తీర్మానం చేసినాక మళ్ళీ కాగితాలు అడుగుతున్నారు. మరి వాళ్ళు చేసిన పనికి తీర్మానం చేసి ఆ పని స్టార్ట్ చేసినాక మళ్ళీ ఆ పనికి తీర్మానాలు పెడతా ఉంటారు పంచాయతీలో. నేను ఎక్కడ చూడలేదండి ఈ రకంగా. ఎందుకనంటే కేవలము ఇక్కడ మాదిగలు, ఎస్సీలు వీళ్ళు ఏం చేసుకోలేరు కాబట్టి దీనిని ఏదో ఒక రకంగా నాన్సుడి ధోరణి చేసి టైం పాస్ చేస్తే మళ్ళీ మొదటికే వచ్చి మేము చెప్పినట్టే తలూపుతూ మేము చెప్పిన చోటే ఓట్లేస్తూ మా కిందే బతుకుంటారనేటటువంటి ఆలోచన ఆ వేణుగోపాల్ రెడ్డి గారిది. ఆయనకు ఫోన్ చేస్తే అమ్మ నా బూతులు తిడుతున్నారు. ఎంత దుర్మార్గం! ఏ కల్చర్లో ఉన్నాం, ఏ సామ్రాజ్యం, ఇప్పుడు ఏడున్నాం? రాజుల కాలంలో ఉన్నామా? ఒక సర్పంచ్గా ఆయన అడిగిన పనిని చేయకపోగా అడిగితే బూతులు తిడతాడు. పోనీ ఆయన చేసిన పనిని ఏందయ్యా ఇవ్వండి అని అంటే పంచాయత్ సెక్రటరీలో సమాధానం చెప్పరు. ఇరవై రెండుకి టైం అయిపోయింది. ఈరోజు మేము ఆఫీస్కి వచ్చి అడిగితే ఇంకా పంపించలేదు, సరైనటువంటి తీర్మానం చేయలేదు అనేటటువంటి సమాధానాలు చెప్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని నేను ఇది మన డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్కి అదేవిధంగా కన్స కలెక్టర్ గారికి నేను విన్నవించుకుంటున్నాను. అయ్యా, ఈ వీళ్ళు చేసేటటువంటి ఈ కార్యక్రమంలో చాలా లేట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు కన్సర్న్ ఏదైతే ఆ పేదలు ఉన్నారో వాళ్ళు వేపినాపుకి వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్ల పైన ఉంటుంది.
దారి మార్గంలో ట్రాన్స్పోర్ట్ లేదు, ఎటువంటి రోడ్డు ట్రాన్స్పోర్ట్ లేదు. కంటిన్యూగా రోడ్డు ఉండి ఏదో ఆటో ఉంటే ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి వెళ్ళేదానికైనా అవకాశం ఉంటుంది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఐదు ఐదు కిలో ఐదు ఐదు కిలోల రేషన్ బియ్యం ఇస్తే ఐదు కిలోల రేషన్ బియ్యం కోసంగా వాళ్ళు ఐదు వందల ఆటో పెట్టుకుని వేపునాపుకు వెళ్ళాలి రేషన్ తెచ్చుకోవాలని అంటే. చూడండి, ఇన్ని దారుణాలు, ఇంత ఇబ్బందులు పడుతూ ఉన్నారనే వాళ్ళు ఆ బాధలు భరించలేక ఆ బైఫర్కేషన్ కోసంగా ఈ ఈ చేయమని పంచాయత్ సెక్రటరీ వీళ్ళని అడిగితే కాలయాపన చేసి వాళ్ళకి అన్యాయం జరిగింది. కాబట్టి నేను కలెక్టర్ గారిని, డిపిఓ గారిని నేను ఇందు ముఖంగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, మరి లేట్ అయిందో లేదో మాకు తెలియదు. ఖచ్చితంగా ఈ రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్టుకు అనుగుణంగా వాళ్ళని పంచాయతీ సపరేట్ పంచాయతీ అయినా చేయండి, లేదనంటే గోను నరసాయపురంలో కలిపి ఆ యొక్క పేదలకు న్యాయం చేయవలసింది కోమటికుంట రాజపాలెంలో కలపమని నేను కోరుకుంటూ మీ ప్రాబ్లం చెప్పండి.
రాగిపాటి కృష్ణ ఆ గ్రామ పెద్ద ఆయన వయసు
ఆయన చెప్తాడు.
మీది మీది పలానూరు, ఆ ఊర్లో నుంచి మేము వేపినాపుకి వెళ్ళాలంటే ఇంత దూరం, మా పనులు అయితే కూడా జరగడం లేదు. ఏదన్నా చిన్న చిన్న పనులు కావాలన్నా కూడా ఆయన చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. మేము దూరం వెళ్ళాల్సి వస్తుంది.
ఆ వాడని ఏకం చేసుకొని ఆడ దోడుకుపోయే వ్యక్తి
మేము ఆల్రెడీ కాగితాలు ఇచ్చాము, మూడు నెలలు అయింది. మేము ఇప్పుడు మూడు వందల సార్లు తిరుగుంటాం సెక్రటరీ సమాధానం చెప్పట్లేదు.
అందుకే సెంటర్ రా అది
కాబట్టి టైం అయిపోతే కాలం కళ్ళ చేశారు, మేము ఇబ్బంది పడలేము.
సెంటర్లో తీసుకో.
మేము ఎలక్షన్స్ కూడా చెయ్యమని చెప్పండి. ఎలక్షన్స్ కూడా బాయ్కాట్ చేస్తాం.
ఆ ఊర్లో ఎంతమంది ఉన్నారని చెప్పండి.
మా ఊర్లో దగ్గర మూడు వందల కుటుంబాలు. ఇటు వచ్చి నిలబడి
మాకు న్యాయం చేయకపోతే మేము ఎవరికి ఓట్లు కూడా వేయం అని చెప్పి
బాగా పెట్టిన
మీరు ఊరోళ్ళు
నిలబడండి.
కదానా
ఇంకొకరు మాట్లాడు. రా బాబు.
సరే, ఈ విషయం చెప్పండి. నిలబడండి, నిలబడండి.
అహ్మద్ భాయ్ వెనక్కి వస్తుంది.
ఎన్ని కుటుంబాలు ఉన్నారు?
మీ ఊర్లో
ఎన్ని కుటుంబాలు, ఎంతమంది ఉన్నారు?
ఉండు పెట్టేసి స్టార్ట్.
నమస్తే సార్, నాది నా పేరు శ్రీనివాసులు, మాది GonuNarasapalem గ్రామం, వేపిన పంచాయతీ. మా పంచాయతీ మా గ్రామం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. మాకు రేషన్ బియ్యం కావాలన్నా, ఏదైనా సర్పంచ్ అందుబాటులోకి మా గ్రామానికి అవసరమైన సేవలు అందుబాటులోకి కావాలన్నా మా సర్పంచ్ గారు మాకు అందుబాటులో ఉండట్లేదు. మా గ్రామం వేపినాపి గ్రామం వేపినాపి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉండడం వల్ల దారిలో మాకు రేషన్ బియ్యానికి పోవాలన్నా కూడా ఆటో బాడుగు కనీసం ఐదు వందల రూపాయలు అవుతూ ఉంది. మా పంచాయతీ మార్చాలని చెప్పి చాలాసార్లు మేము పంచాయతీ సెక్రటరీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి విన్నవించుకున్నాము. వాళ్ళు చాలా డేట్లు చెప్తా ఉన్నారు కానీ మా సమస్యని పరిష్కరించట్లేదు. దయచేసి మా సమస్యని
ఏపీఎంఆర్ అయితే GonuNarasayapalem అనేది మీ అందరికీ తెలుసు. GonuNarasayapalem Rapur మండలంలో ప్రత్యేకంగా ఉంది ఒక గ్రామం. ఆడ ఏ కమ్యూనిటీ లేదు, ఓన్లీ మాదిగలు. దాదాపు రెండు వందల ఇళ్ళు, నాలుగు వందల ఓట్లు ఉన్నాయి. దాన్ని మనం గూడూరు నుంచి పోయినా కూడా కోమటిగుంట రాజుపాలెం అని బోర్డు పెట్టుంది, అటు తిరుక్కోపోవాలి. దానికి GonuNarasayapalem అంటే తెలవదు, కోమటిగుంట కోమటిగుంట అంటారు. అయితే ఆ GonuNarasayapalem మాదిగపల్లి వరకు ఇన్ని ఇప్పుడు దాదాపు యాభై సంవత్సరాల నుంచి కూడా అది వేపినేపి పంచాయతీలో ఉంది. వేపినేపి పంచాయతీ, వేపినేపి, రామదేవపల్లి, ఇది GonuNarasayapalem, మధ్యలో గిలకపాళ్ళు ఉన్నాయి, ఈ పక్క పక్క చుట్టుపాలెము, మిట్టపల్లి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆడ GonuNarasayapalem పోవాలంటే ఒక తెలుగు కాలం దాటిపోవాలి, దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరం. ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనోళ్ళు ఆ గ్రామస్తులంతా చెప్పారు, ఐదు వందల బాడుగు ఊరికి వచ్చి రూపాయి ఇరవై ఇరవై కేజీలు బియ్యం కోసం నలుగురు అయితే ఐదు వందల రూపాయలు ఆటో బాడుగు పెట్టుకొని ఇరవై కేజీల బియ్యం రూపాయి అయితే ఇరవై రూపాయలు, లేకుంటే ఉచిత బియ్యం అయితే ఉచిత బియ్యం, దానికి పోవాల్సిన పరిస్థితి. అయినా కూడా వర్షాకాలం వస్తే ఆ ఆటోలు కూడా పోయేసి ఇంకా డిమాండ్ ఉంటుంది. అయితే మనోళ్ళు గత మూడు నెలల నుంచి All India S C S T and B C United Forum జాతీయ అధ్యక్షులైన DegaraviRaghavendra గారు, జాతీయ ఉపాధ్యక్షులు వేవూరు విజయ్ కుమార్ గారు, వాళ్ళ బృందం దీని మీద మూడు మూడు నెలల నుంచి శ్రద్ధ తీసుకొని మా GonuNarasayapalem గ్రామాన్ని సపరేట్ పంచాయతీ అయినా చేయండి, లేకుంటే పక్కనే కూతవేటు దూరంలో ఉన్న కోమటిగుంటరాజుపాలెం పంచాయతీలన్నా కలపండి అంటూ అనేక సార్లు కలెక్టర్ వినతి పత్రం వచ్చి అన్ని ప్రెస్లలో అన్ని పత్రికల్లో వచ్చింది కూడా మీరు చూసే ఉంటారు. అయితే అక్కడుండే అప్పుడు బాలకృష్ణారెడ్డి అనే సెక్రటరీతో మేము కూడా ఇక్కడ మాట్లాడటం జరిగింది. నేను విజయ్ కుమార్ గారు, ఎంపీడీ భవానీ గారితో మాట్లాడటం జరిగింది. వాళ్ళు అదే సార్ వాళ్ళు చెప్పినట్టు ఆ ప్రభాకర్ గారు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటున్నారు. అదే రాఘవేంద్ర సార్ గారు, ఆ విజయ్ కుమార్ గారు, ఆ ప్రెసిడెంట్ భర్త, ఆ రాధమ్మ భర్త గారైన వేణురెడ్డి గారి ఇంటికి అతను ఎప్పుడు ఏపీనేపీలో ఉండడు, అందరికీ తెలిసిందే. ఏదైనా ఉత్సవాలు అయితే వచ్చి అంకమ్మ కొండ మీదకి వచ్చేసి అక్కడ కార్యక్రమాలు చూసి వాళ్ళ కాపురం కూడా ఫ్యామిలీ నెల్లూరులో ఉండేది. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి అపాయింట్మెంటు ఇవ్వకపోవటమే కాకుండా ఒకవేళ ఇచ్చినప్పటికీ మేము చూస్తాములే పడతాములే అంటే వాళ్ళ దొరల పెత్తనం అంటారు. తెలంగాణలో దొరల పెత్తనం ఏ విధంగా ఉందో ఆ విధంగా మన Rapur లో ఇరవై ఒక్క పంచాయతీల్లో ఆ పంచాయతీల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అది అందరికీ తెలుసు, కొందరు బహిరంగ మాట్లాడకపోవచ్చు, అది జగమెరిగిన సత్యం. అయితే మేము చెప్పేది ఈ సాధక బాధలన్నీ పెట్టుకొని ఇంతవరకు మొన్న ట్వంటీ సెకండ్కి టైం అయిపోయింది, పంచాయతీల విభజన ప్రక్రియ టైము ప్రభుత్వం అయిపోయింది. ఇన్ని రోజుల నుంచి కూడా నానస్త ఈ మూడు నెలల కాలం నుంచి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ నానస్తా వచ్చారు. అంటే దాటవేస్తే ఈ టైం అయిపోయిందిలే నెక్స్ట్ చూసుకుందాం అని చెప్పి ఏదో ఒక మాయ మాటలు చెప్పదని ఇక్కడ కూడా మా నాయకులు అడిగిన ప్రశ్నలు కూడా ఇక్కడ ఏవో గారు వాళ్ళందరినీ మంచిగానే మాట్లాడాడు. వాళ్ళు కూడా రకరకాల కారణం వాళ్ళు చరవాణిలో చెప్తా ఉన్నారు. దీనికి ఏ విధంగా అర్థమవుతుందంటే ఆ పంచాయతీ ఆ మాదిగిపల్లి GonuNarasayapalem అనే మాదిగ పల్లి ఏపినేపు పంచాయతీలోనే ఉండాలి అనేది అక్కడ వాళ్ళ నినాదం అని స్పష్టంగా అర్థమవుతుంది ఇప్పుడు కూడా. అయితే రేపు కానీ ఎలక్షన్ జరిగితే అందరు నాయకులు గ్రామస్తుల్ని ఆ పంచాయతీ ఎలక్షన్ జరిగితే గోగు నరసాయపాలెంలో ఉండే మాదిగలందరినీ ఏకం చేసి ప్రతి ఇంటికాడ దిష్టేసి నాయకులంతా వాళ్ళ ఊర్లో ఎలక్షన్లు ఉన్నా ఏమి ఏం జరిగినా కూడా లాస్ట్ డే అయినా ఓటేసుకుంటారు, లాస్ట్ మూమెంట్లో అయినా ఓటేస్తారు. ఆ గ్రామంలోనే అన్ని సంఘాలని ఏకం చేసి all India united S C S T B C minority ఈ ఫారం నాయకులతో కలిసి ఒక్కరిని కూడా ఓటింగ్ పోనీకుండా బాయ్కట్ చేస్తామని కూడా ఈరోజు సభాముఖంగా మీకు అందరికీ తెలుపుతున్నాను. దీన్ని గుర్తించి ఈ రోజుకైనా టైం పొడిగించి జిల్లా అధికారులు కలెక్టర్ గారు, డిపిఓ గారు, మిగతా Rapur ఎంపీడీఓ గారు వీళ్ళందరూ ఈ ప్రభాకర్ మీద, ఆ శ్రీకాంత్ మీద, ఈ పంచాయతీ కార్యదర్శుల మీద వాళ్ళ వెంటనే తక్షణం వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళ మీద వాళ్ళు ఏ విధంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారో లేని యెడల ఆ ఫైలు మాకు సార్ గారు చెప్పినట్టు మా రాఘవేంద్ర సారు ఆ ఫైలు వాళ్ళు ఏం తయారు చేసిన ఫైలు మా కాడ ఒక ఫైల్ ఉంది, వాళ్ళు ఇచ్చే ఫైల్ కూడా ఈరోజు ఇవ్వాలి. దీన్ని తీసుకొని వాళ్ళని కోర్టుకు పోయి లీగల్గా లాగేదానికి కూడా మేము.